హాయ్ ఫ్రెండ్స్, నేనే మీ నెల్లూరు లక్ష్మిని. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరు అందరూ కూడా బాగుండాలి, అందులో నేను ఉండాలనుకుంటాను. అయితే ఈరోజు రెసిపీ ఏంటంటారా, నేనైతే ఫస్ట్ టైం చేస్తున్నాను ఆనపగింజలు కర్రీ కోడిగుడ్లేసి. ఫస్ట్ అయితే ఆయిల్ పెట్టుకున్నాను ఫ్రెండ్స్. నాకైతే ఆనపగింజలు అసలు ఆంధ్రాలో ఉన్నప్పుడు తెలియదు ఫ్రెండ్స్. ఇక ఇది బెంగళూరుకి వచ్చాకే చూస్తుంటాను మార్కెట్లో. పచ్చివి చిక్కుడుకాయలాగా ఉంటాయి, బఠానీలు కూడా, బఠానీ కాయలు కూడా అలాగే ఉంటాయి. చిక్కుడుకాయలాగా లోపల పచ్చివి బఠానీలు ఉంటాయి. అలాగే ఇది కూడా పచ్చివి తెచ్చుకొని ఒలుసుకొని కూర చేసుకుంటారు. కానీ నేను చేసేది డ్రై అనపగింజలు డీమార్ట్లో తెచ్చుకున్నాను. అదైతే నేను ఇదే ఫస్ట్ టైం చేయడం ఫ్రెండ్స్. ఇంకా అది రాత్రి నానేసేసుకొని ఉదయాన్న మనం వంట చేసుకునేటప్పుడు ఒక మూడు విజిల్స్ రానిచ్చుకోవాలి. కడిగేసి ఒక ఒకటికి రెండు సార్లు. ఇప్పుడైతే తిరమ తిరగమాత గింజలు వేసేసాక ఆయిల్లో ఆనియన్స్, టమోటా నిలువుగా కట్ చేసుకుని పచ్చిమిర్చి ఇంకా అవన్నీ వేసేసుకున్నాను. కొంచెం పసుపు వేసాను. పసుపు వేసుకున్నాక కాసేపు మూత పెట్టేస్తే బాగా మగ్గుతాయి అన్నమాట. మగ్గాక అల్లం వెల్లుల్లి పేస్టు, ఇంకేం మసాలాలు అయితే ఏం లేదు ఫ్రెండ్స్. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత బాగా అది కూడా వాట్ చేసి ఇంకా ఈ అనపగింజలు వేసుకోవాలి. చూడండి, అనపగింజలు కొంచెమే, నేను చాలానే అంటే ఒక పావుసేరు దాకా ఉడకబెట్టాను గుగ్గిళ్ళు లాగా తినేదానికని. కొంచెం కూర చేద్దాంలే అని. చపాతీలోకైతే సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. అదిగో అలా మెత్తగా ఉడకబెట్టుకున్నాను. దాంట్లో కొంచెం సాల్ట్ వేసాను ఉడకబెట్టేటప్పుడు. ఇంకా మా వారుండి ఈ కూర చేయొచ్చు కదా కొంచెం అన్నీ ఉడకబెట్టావు గుగ్గిళ్ళకి అంటే సరేలే అంటే, మామూలుగా స్నాక్స్కి మనం ఏదో ఒకటి ఉడకబెట్టుకుంటాం, ముడిశనగలని ఇలా పెసలు ఇలాగా. ఈసారి అయితే ఈ ఉడకబెట్టాను అనమాట. సరే కొంచెం కూర చేస్తే బాగుంటుందిలే అనేసి ఆ రోజు చేశాను. మిరప్పొడి అయితే ఫస్ట్ వేయలేదు ఫ్రెండ్స్, మాడిపోద్దని. ఇదిగోండి ఒక ఆనియను ఎర్రగడ్డ పేస్ట్ చేసుకున్నాను గ్రేవీ కోసం. మెత్తగా పేస్ట్ చేసుకొని అది కూడా వేసి వాట్ చేయాలి. అది బాగా వాట్ చేశాక మిరప్పొడి లాస్ట్. మిరప్పొడి ఫస్ట్ వేస్తే తిరగమాత మాడిపోద్ది కాబట్టి ఇంకంతా అయిపోయిన తర్వాత లాస్ట్లో మిరప్పొడి మిరప్పొడి కొంచెం ఉప్పు మనం కొంచెం వేసాను నేను అవి ఉడికేటప్పుడు అనపగింజలు. మళ్ళీ కొంచెం దీంట్లో చూసుకొని వేసుకోవాలి సాల్ట్ మాత్రం. ఏదైనా లేండి, సాల్ట్ కానీ కారం కానీ మనం ఏదైనా వంట చేసేటప్పుడు చూసుకుంటూ ఉండాలి. కానీ గబక్కమని వేసేసుకున్నాం అనుకోండి ఇంకెందుకు పనికి రాకుండా అయిపోద్ది. ఇంకొంచెం మూత పెట్టాక బాగా మగ్గింది.
వాటర్ కొంచెం అంటే ఎక్కువ పోసుకోకూడదు, కొంచెమే. అంటే ఎలాగూ ఉడికింది, బాగా వాడిపోయింది కాబట్టి వాటర్ ఎక్కువ పడలేదు, కొంచెం పోసేసి మూత పెట్టేస్తే కొంచెం సేపు ఉడికాక దించేసేయటమే ఫ్రెండ్స్. నాలుగు కోడిగుడ్లు అయితే ఉడకబెట్టుకున్నాను నేను. అవి కూడా ఆ కూరలో వేసాను. కోడిగుడ్లు, అనపగింజలు, మసాలా కర్రీ అనమాట. మసాలాలు ఏం లేదులేండి, ముద్ద కూర, మసాలా ఏమి వేయలే, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక్కటే. ఇంకా లైట్గా కొత్తిమీర సన్నంగా తరిగేసిన కొత్తిమీర వేస్తాను. నాలుగు కోడిగుడ్లు అని చెప్పావు, రెండే ఉన్నాయి అనుకుంటున్నారా ఫ్రెండ్స్? రెండు మా వారికి క్యారియర్ బాక్స్లో పెట్టేశాను నేను, అందుకని రెండే వేసాను. నాకే నవ్వు వస్తుంది, నాలుగు గుడ్లు నాలుగు గుడ్లు అని చెప్పి రెండే వేస్తానని. కూర అయితే సూపర్గా వచ్చింది ఫ్రెండ్స్. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.